హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు పట్నూరు ఛానల్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ పారాసిటమల్ ట్యాబ్లెట్ ఏ అవయవానికి దుష్ప్రభావాలు కలిగిస్తుంది ఏ ప్యాంట్రియాస్ బి హార్ట్ సి బ్రెయిన్ డి లివర్ యువర్ టైమ్ స్టార్ట్స్ నావు ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి లివర్ నెంబర్ టూ ప్రపంచంలోని అతి పొడవైన డ్యామ్ ఏ దేశంలో ఉంది ఏ సౌత్ కొరియా బి ఈజిప్ట్ సి ఆస్ట్రేలియా డి ఇండియా యువర్ టైమ్ స్టార్ట్స్ నావ్ ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి ఇండియా క్వశ్చన్ నెంబర్ త్రీ మహాత్మా గాంధీ ఫినిక్స్ అనే ఆశ్రమాన్ని ఏ దేశంలో నిర్మించారు ఏ సౌత్ ఆఫ్రికా బి ఇండియా సి శ్రీలంక డి నేపాల్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ సౌత్ ఆఫ్రికా నిన్నటి సామెతకు సమాధానం కాకిగూటిలో కోయల పిల్ల వలె నిన్నటి వీడియో డిస్క్రిప్షన్లో ఉంది పొడుపు కథ చక్కని మానుకు లేవు ఏమిటది కామెంట్ దిస్ ఆన్సర్ దీని ఆన్సర్ తర్వాత వీడియోలో తెలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్